హాయ్, నమస్తే, welcome back to my channel Rama Healthy Recipes. ఈరోజు వీడియోలో తరతరాల ఆంధ్రుల సాంప్రదాయ వంటకం ఆవ పెట్టిన కందా బచ్చలి కూర రెసిపీని మీతో షేర్ చేస్తున్నాను. పూర్వం పెళ్ళిళ్ళలో తప్పకుండా ఈ కూరని వడ్డించేవాళ్ళు. ఇప్పటికీ కొన్ని సాంప్రదాయ పెళ్ళిళ్ళలో కందా బచ్చలి కూరని తప్పకుండా వడ్డిస్తారు. దీంతోపాటు ఏ శుభకార్యాలైనా పండగలప్పుడు కూడా ఈ కూరని చేస్తూ ఉంటాము. ఇంకా కార్తీక మాసంలో ఈ కందా బచ్చలి కూరని తప్పకుండా తినాలి అంటారు. వనభోజనాల్లో కూడా ఈ కూరని వడ్డిస్తుంటాం కదా. దీంతో పాటు ఈ కందా బచ్చలి కూర తినడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు పొందవచ్చు. మరెందుకు ఆలస్యం, ఇంత టేస్టీగా ఉండే కందా బచ్చలి కూరని ఈజీ వేలో ఎలా చేయాలో చూద్దామా? ముందుగా ఒక అర కేజీ కంద ముక్క తీసుకుంటున్నానండి. ఈ అర కేజీ కంద ముక్కకి 2 కట్టలు బచ్చల కూర వేస్తున్నాను. ఈ బచ్చల కూర 2 రకాలు ఉంటుంది, ఏదైనా వేసుకోవచ్చు. తర్వాతని ఈ కంద ముక్కని మనం ఉప్పు నీళ్ళల్లో బాగా కడుక్కొని శుభ్రంగా తొక్క తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మన చేతులకి కొంచెం సాల్ట్ కానీ ఆయిల్ కానీ రాసుకోవడం వల్ల అండి మనకు దురద లేకుండా చాలా బాగా వస్తుంది. కొన్ని కందలు దురద ఉంటుంది. ఇలా సాల్ట్ కానీ ఆయిల్ కానీ బాగా చేతుల నిండా రాసుకొని కట్ చేసుకోవడం వల్ల మన చేతులకు దురద లేకుండా కందని మనం ఈజీగా కట్ చేసుకోగలుగుతాము. అందుకని చేతులకు సాల్ట్ రాసుకొని వాటర్లో కూడా కొంచెం సాల్ట్ వేసి ఈ కంద ముక్కని మనం కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొంచెం పెద్ద ముక్కలు కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో మనం వేసుకోవాలన్నమాట. ఈ కందని మనం రెగ్యులర్గా తీసుకోవడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు పొందవచ్చు. డైజెషన్ సిస్టమ్ని మెరుగుపరుస్తుంది, ఇమ్యూనిటీని పెంచుతుంది, కొలెస్ట్రాల్ని నియంత్రిస్తుంది. వీటితో పాటు బచ్చల కూర కూడా చాలా పోషక విలువలు ఉంటాయి కాబట్టి దీన్ని ఈ సీజన్లో బాగా దొరుకుతుంది కాబట్టి కంపల్సరిగా ఈ కూరని తినాలి. ఈ కూర హెల్దీ ఇంకా చాలా టేస్టీ అన్నమాట. మనం కొత్త వాళ్ళైనా సరే ఈ కూరని ఇలా కట్ చేసుకోవడం వల్ల చేతులకు దురద లేకుండా కూర కూడా దురద రాకుండా చాలా చక్కగా చేసుకోగలుగుతారనమాట. ఈ ముక్కల్ని మళ్ళీ మరొకసారి శుభ్రంగా కడుక్కొని ఆ నీళ్లు తీసేసి మళ్ళీ మంచినీళ్ళు పోసుకొని దీంట్లో కూడా మరి కొంచెం సాల్ట్ వేసుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే కూర అంతా చాలా బాగా వస్తుందన్నమాట. వీటిని మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ బచ్చల కూరని క్లీన్ చేసుకొని శుభ్రంగా కడుక్కొని దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుందాము. ఇలా కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాతని ఇప్పుడు కంద ముక్కలను 10 నిమిషాల తర్వాత మరొకసారి ఇలా 2 సార్లు చేయడం వల్ల ఏంటంటే దురద లేకుండా ఉంటుందన్నమాట. అందుకని 2 సార్లు సాల్ట్ వాటర్లో కడుక్కొని పెట్టుకుంటే కూర చాలా బాగా వస్తుంది, అసలు డౌట్ లేకుండా చాలా టేస్టీగా వస్తుందన్నమాట. అందుకని ఈ నీళ్ళు కూడా కడిగేసి మంచినీళ్ళు పోసుకొని పక్కన పెట్టుకుందాము. పెట్టుకున్న తర్వాత ఒక బౌల్లోకి కొంచెం ఆ మాత్రం చింతపండు వేసుకొని వాటర్ పోసి నానపెట్టుకొని దీన్ని చింతపండుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఈ కంద ముక్కలన్నింటినీ కూడా సాల్ట్ వాటర్ తీసేసి మంచినీళ్ళు పోసుకొని ఇప్పుడు మూకుడు పొయ్యి మీద పెట్టుకొని అందులో ఈ కంద ముక్కలన్నింటినీ కూడా వేసేసుకుందాం. ఈ కంద ముక్కలన్నీ వేసేసుకున్న తర్వాతని ఒక గ్లాస్ నీళ్లు పోసుకొని మూత పెట్టుకొని ఈ ముక్కల్ని 70% వరకు ఉడకనివ్వాలన్నమాట. ఒక 10-15 నిమిషాల్లోనే ఈ ముక్కలు ఉడికిపోతాయి. ఉడికిపోయిన తర్వాత ఈ ఒక ముక్క తీసుకొని మనం ఇలాగా చెంచాతో కట్ చేసి చూస్తే తెలిసిపోతుంది ఉడికిపోయాయి కదా. ఇప్పుడు ఈ ముక్కలు ఉడికిపోయిన తర్వాత వీటిలో మనం కట్ చేసి పెట్టుకున్న బచ్చలాకునంతటినీ కూడా వేసేసుకొని మూత పెట్టుకోవాలి. కలపకుండా కలపకుండా మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఈ ముక్కల్ని కూడా పూర్తిగా ఉడికించుకోవాలన్నమాట. ఈ ముక్కలన్నీ కూడా పూర్తిగా ఉడికిపోయిన తర్వాత ఆకు కూడా ఉడికిపోతుంది కదా. ముక్కలన్నీ పూర్తిగా ఉడికిపోయిన తర్వాతని ఇప్పుడు కూరకి పోపు పెట్టుకుందాం. ఒక ప్యాన్ పొయ్యి మీద పెట్టుకుని దాంట్లో ఒక 5-6 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కాక 2 టేబుల్ స్పూన్స్ శనగపలుకులు వేస్తున్నాను. శనగపలుకులు కొంచెం వేగిన తర్వాతని శనగపప్పు ఒక 2 టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను. శనగపప్పు కూడా కొంచెం వేగిన తర్వాత జీలకర్ర ఒక స్పూను, తర్వాతని ఆవాలు ఒక స్పూను, తర్వాత ఇంగువ ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను. ఇంగువ కొంచెం ఎక్కువగా వేసుకోవాలి కూరకి, ఇంగువ ఫ్లేవర్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవన్నీ వేగిన తర్వాతని కొంచెం కరివేపాకు, 2 ఎండుమిరపకాయ ముక్కలు కూడా వేసుకొని పోపు అంతటిని కమ్మగా ఎర్రగా వేయించుకోవాలి. తర్వాతని పచ్చిమిరపకాయలు ఒక 5-6 పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసాను. తర్వాత అల్లం కూడా కొంచెం వేసుకొని వీటన్నింటినీ కూడా గుమగుమలాడేటట్లుగా బాగా ఎర్రగా వేయించుకోవాలి. ఎర్రగా వేగిన పోపులోని మనం ఉడికించి పెట్టుకున్న కందా బచ్చలి కూడా వేసేసుకొని 2 టేబుల్ స్పూన్స్ సాల్ట్, తర్వాతని కొంచెం పసుపు వేసుకోవాలి. ఆ తర్వాతని మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, చిక్కటి చింతపండు మగ్గు ఒక 4 స్పూన్లు వేస్తున్నాను. వేసుకున్న తర్వాతని టేస్ట్ కోసం కొంచెం బెల్లం వేస్తున్నాను. బెల్లం వేయడం వల్ల కూర టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత కారం కూడా ఒక 2 స్పూన్లు వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని వీటంతటిని బాగా కలుపుకొని ఇవన్నీ కూరకి బాగా పట్టేటట్లుగా ఈ పులుపు, కారం, ఉప్పు అన్నీ కూడా కూరకు బాగా పట్టేటట్లుగా మీడియం ఫ్లేమ్లో కూరని ఒక 10 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఈ కందా బచ్చల కూర మెత్తగా ఉంటేనే బాగుంటుంది, ముద్దగా ఉంటేనే, పెద్ద పెద్ద ముక్కలుంటే బాగోదు. అందుకని ఇలాగా గరిటెతోని కొంచెం కొంచెం మెదుపుకుంటూ మెత్తగా చేసుకోవాలి. అక్కడక్కడ చిన్న చిన్న ముక్కలుగా ఉండాలి, మరీ మెత్తగా మెదుపుకోకూడదు. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు బాగా ఉడికించుకుంటే సరిపోతుంది. కూర బాగా ఉడికిపోయింది కదా, ఇలా వస్తే స్టవ్ ఆఫ్ చేసుకుని కూరను బాగా చల్లారనివ్వాలి. బాగా చల్లారిన తర్వాతని అప్పుడు మనం కూరకి ఆవ పెట్టుకుందాము. కూర కొంచెం చల్లారిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ ఆవగుండ వేస్తున్నాను. ఆవగుండనే వేసుకోవచ్చు, ఆవాలు నానపెట్టి మిక్సీలో గ్రైండ్ చేసి ముద్దగానైనా సరే వేసుకోవచ్చు. ఇలాగ హాఫ్ స్పూన్ ఆవగుండ వేసుకొని కూరంతా బాగా కలుపుకోవాలి. అంతా బాగా కలుపుకున్న తర్వాత, బాగా శుభ్రంగా కలుపుకున్న తర్వాతని కూరంతా బాగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఈ కూరను మూత పెట్టి ఒక అరగంట పాటు పక్కన ఉంచుకుంటే ఆవగుండంతా కూరకి పట్టి మంచి చాలా టేస్టీగా చాలా చాలా బాగుంటుంది. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే కందా బచ్చలి కూర రెడీ అయిపోయింది. చూసారు కదా, ఈ కూర చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఎవరైనా సరే, కొత్త వాళ్ళైనా సరే, ఎవరైనా సరే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ కూర రుచి మాత్రం అమృతంలా ఉంటుందండి. నోట్లో వెన్నలా కరిగిపోతుంది. వేడివేడి అన్నంలో ఈ కూర కలుపుకొని నూనె వేసుకొని కలుపుకొని తింటే ఆహా, చాలా అద్భుతంగా ఉంటుందండి. మీరు తప్పకుండా ఈ కూరను ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అన్నది మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ హెల్దీ రెసిపీస్ కోసం Rama Healthy Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank.